Fourth April two thousand twenty five. కొరమేను రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ కౌంట్ కొరమేను సీడు మనం నిర్మల్కి లోడ్ చేస్తున్నాము. కస్టమర్ కూడా ఇక్కడే ఉన్నారు.
నిర్మల్ భైంసా. భైంసా.
ఇప్పుడు ఈ పిల్ల ఎలా ఉందో, మనం ఇచ్చిన క్వాలిటీ ఎలా ఉందో అతని మాటల్లో మనం తెలుసుకుందాము. మనం అనుకున్న విధంగా అతనికి ఇచ్చామా లేదా అనేది కూడా. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ కౌంట్ అండి. Twenty five count seed size కూడా చూసుకోండి. ఆ గ్లేజింగ్ కానీ క్వాలిటీ కూడా చూసుకోండి. మీకు అనుకున్న విధంగా నేను ఇస్తాను. సార్ నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నిర్మల్ డిస్టిక్ భైంసా నుంచి వచ్చాం సార్.
బయట నుంచి. సార్ మీకు ట్వంటీ ఫైవ్ కౌంట్ ఇస్తానన్నాను కదా, మీరు అనుకున్న విధంగా నేను సైజ్ ఇవ్వడం జరిగిందా?
అవును సార్. అవును సార్, ఇచ్చారు సార్, బాగుంది.
సీడ్ అయితే మీకు సాటిస్ఫాక్షన్గా ఉందా?
చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉంది.
మీరు నా నన్ను నమ్మి, మా ఫామ్ నమ్మి ఇంత దూరం వచ్చి నా సీడ్ కోసం చాలా దూరం వచ్చారు.
అవును చూ Okay.
చా చాలా చాలా thank you. మీరు అనుకున్న విధంగా నేను ఇచ్చానని చెప్పేసి అనుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఈ కల్చర్ మొత్తం యాక్చువల్లీ ఎవరికైనా సరే పిల్ల ఇవ్వడం వరకే బాధ్యత. నేను రైతుకి బ్యాక్ బోన్లో ఉండి సీడు, ఫీడు, మెడిసిన్ అన్ని విధాల సపోర్ట్ ఇచ్చి రైతుకి ఆదుకునేలాగా నేను ఉండాలని చెప్పేసి నా ఉద్దేశము. ఏ ఒక్క రైతు కూడా నష్టపోకూడదు. కావున మీకు ఎలాంటి సం ఎలాంటి సందేహం ఉన్నా సరే, ఏ టైంలో కాల్ చేసినా సరే మీకు ఆన్సరబుల్గా నేను ఉండి మీకు సమాధానం ఇస్తానని చెప్పేసి ఈ ఛానల్ ద్వారా నేను తెలుపు తెలుపుకుంటున్నాను. Thank you very much sir.
Okay sir.
వీళ్ళు పదివేల సీడ్లు తీసుకున్నారు సార్. పదివేల సీడ్ తీసుకున్నారండి. ఎవరికైనా ఇలా క్వాలిటీ క్వాలిటీ సీడ్ కావాల్సిన వాళ్ళు నన్ను సంప్రదిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you very much friends. Thank you all. Jai Hind. Okay sir.